ఏపీ కేబినెట్ భేటీలో ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయానికి సంబంధించి బ్రేకింగ్లో చూస్తున్నాం. రెండో విడత ల్యాండ్ పూలింగ్కు రంగం సిద్ధం చేసుకుంది సర్కార్. మొదటి దశలో రైతుల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలను ప్రభుత్వం సమీకరించింది. రెండో దశలో మరో పదహారు వేల ఎకరాలపై కసరత్తు చేస్తోంది. మొత్తం అమరావతి కోసం రైతుల నుంచి యాభై వేల ఎకరాల భూమిని సమీకరించాలని నిర్ణయించింది. వైకుంఠపురంలో మూడు వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాలు, పెద్ద మద్దూరులో ఒక వెయ్యి నూట నలభై ఐదు ఎకరాల భూమిని సేకరించనున్నారు. త్వరలో ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ విడుదల చేయనుంది సిఆర్డీఏ. ఇక రెండో దశలో మరో పదహారు వేల ఎకరాలపై కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. ఎండ్రాయి రెండు వేల నూట అరవై ఆరు ఎకరాలు, కర్లపూడి రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఎకరాల భూమిని కూడా సేకరిస్తారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఏపీ కేబినెట్ భేటీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండో విడత ల్యాండ్ పూలింగ్కు రంగం సిద్ధం చేసుకుంటోంది సర్కారు. మొదటి దశలో రైతుల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలను ప్రభుత్వం సమీకరించింది. రెండో దశలో మరో పదహారు వేల ఎకరాలపై కసరత్తు చేస్తోంది. మొత్తం అమరావతి కోసం ఏపీ కేబినెట్ భేటీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండో విడత ల్యాండ్ పూలింగ్కు రంగం సిద్ధం చేసుకుంటోంది సర్కారు. మొదటి దశలో రైతుల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలను ప్రభుత్వం సమీకరించింది. రెండో దశలో మరో పదహారు వేల ఎకరాలపై కసరత్తు చేస్తోంది. మొత్తం అమరావతి కోసం రైతుల నుంచి యాభై వేల ఎకరాల భూమిని సమీకరించాలని నిర్ణయం తీసుకుంది. వైకుంఠపురంలో మూడు వేల మూడు వందల అరవై ఒక్క ఎకరాలు, పెద్దమద్దూరులో నూట నలభై ఐదు ఎకరాల భూమిని సేకరించనున్నారు.